అండి అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మైదుకూరు సంతకు రావడం జరిగింది. ఈ సంత ప్రతి శనివారం కూడా జరుగుతుందండి. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్ లో జరుగుతుంది. నంద్యాల రోడ్లో సంత జరుగుతుంది ప్రతి శనివారం కూడా. బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి ఒక కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుంది. నడుచుకుంటే రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. లోపల పోయి రేట్లు ఏ విధంగా పూర్తి వివరాలని మనం తెలుసుకుందాం. తప్పకుండా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నపిల్లలు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఇంకా మూడు నెలలు ఐదు నెలల వయసు ఉంటాయి, దగ్గర మూడు నుంచి ఐదు నెలల లోపలే ఉంటాయి. కొన్ని నాలుగు కొమ్ము వచ్చిండే, కొన్ని నాలుగు లేవు. చూద్దాం రేట్ ఏ విధంగా చెప్తున్నాడు దీనిలో. చూద్దాం రేట్ అడుగుతున్నాడు,
ఆవులే కాదు పా, నాకు కాదు ఒక వేరే వాళ్ళు
చూద్దాం ఎంత చెప్తాడు ఆయన రేటు.
చెప్పలే.
నేను చెప్పాలి ఇంకా రేటు. దీనిలో చిన్న ఏంటంటే పక్క చేరుకుంటే కానీ ఒక రేటు, అట్నైతే ఒక రేటు ఉంటుంది. ఎంత చెప్తాను
అబ్బులు పిల్లలు
ఆయన ఏం చెప్పాలి రేటు. కొన్ని పిల్లలు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తాడో ధర. ఎంత అయిపోయాయా? ఎంత అయిపోయా రేటు? పద్నాలుగున్నర. పద్నాలుగున్నర చెప్తాడు. చిన్నపిల్లలు ఇవి. ఫిక్స్ రేట్ ఏమో తగ్గించుకుంటాడు. ఈ పక్క కొన్ని పిల్లలు ఉన్నాయి. ఎంత అయిపోయావు నా పిల్లలు? పద్నాలుగున్నర చెప్తున్నాడు. ఎన్ని ఉన్నాయో? పంతొమ్మిది ఉన్నాయంట. పద్నాలుగున్నర చెప్తున్నాడు. ఈ పక్క కూడా కొన్ని ఉన్నాయి. ఎంత అయిపోయావు నా పిల్లలు? పదహైదు వేలు చెప్తాడు పిల్లలు. ఈ పక్క కొన్ని ఉన్నాయి. ఎంత అయిపోయావునా?
పదహైదున్నర చెప్పినా పద్నాలుగు అడుగుతున్నారు.
పదహైదున్నర అయిపోయినా పద్నాలుగు అడుగుతున్నారా? ఎన్ని ఉన్నాయో?
ఇరవై నాలుగు
ఇరవై నాలుగు ఉన్నాయి. ఇంకా కోటి పన్నెండు కిలోలు వచ్చా?
ఏడు అంతే పన్నెండు.
పన్నెండు కిలోల కోటి. ఈ పక్క చూద్దాం.
ఈ పదిహేడున్నర చెప్తారు, పదహైదున్నర బేరం అవుతాను.
పదహైదున్నరకు బేరం అవుతున్నాయి అంటే
పదహైదున్నర
పదహైదు వేల ఏడు వందలు.
ఏడు వందలు అంట. పదహైదు వేల ఐదు వందలు.
పదహైదు వేల ఏడు వందలకు పదహైదు వేల ఏడు వందలకు అయిపోయినాయి. చిన్నపిల్లలు ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో. ఎంత అయిపోయా నా పిల్లలు? ఎంత అయిపోయా పిల్లలు? ఎంత అయిపోయా అంట? ఎటైపోయా పిల్లలు? పదమూడు వేల పదమూడు వేలు చెప్పినాట. మూడు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఉన్నాయి. అయ్యా అయ్యి
రెండు ఒకటే.
రెండు ఒకటేనా? అయ్యి పదమూడు వేలు అంట. పెద్ద అంటే ఈ పక్క కొన్ని ఉన్నాయి పెద్ద కట్ట అవి కూడా. ఎంత అయిపోయాయా రేట్ ఎట్ అయిపోయినా? పెద్ద అంటే చెప్పాలి అబ్బా.
ఇది చూద్దాం. ఎంత అయిపోయానా? జత పన్నెండు వేలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గించుకుంటా, ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గించుకుంటాడు. ఈ పక్క కొన్ని చిన్న పిల్లలు పెట్టినారు, ఆ పక్క అంత పెద్దవి ఉన్నాయి. అదే రేట్ ఏమున్నది తగ్గించుకుంటారు. ఈ పక్క కొన్ని ఉన్నాయి. ఎంత అయిపోయానా పిల్లలు? పిల్లలు అంటే పద్నాలుగున్నర చెప్తున్నాడు. అవి ఒట్టి గొర్రెలు మీటేనా? ఎంతకో?
పదమూడు వేల మూడు వందలు.
పదమూడు వేల మూడు వందలతో అమ్మేసినట జత. జత కదా, జత జత పదమూడు వేల మూడు వందలతో అమ్మేసి అంట జత. ఈ పక్క కొన్ని పిల్లలు ఉన్నాయి.
వచ్చేది పదహారు ఉన్నాయి.
ఎంత అయిపోయానా?
యా ఇరవై ఒకటి చెప్తానా?
ఇరవై ఒక్క వెయ్యి చెప్తానంట. ఈ పక్క కూడా ఉన్నాయి కట్ట. ఎంత అయిపోయానా?
పదివేలు చెప్తానా?
జత పదహైదు వేల. ఎన్ని ఉన్నాయో? పదహారు ఉన్నాయంట. పదహైదు వేలు చెప్తున్నాడు జత వచ్చేసి. ఫిక్స్ రేట్ ఎంతలే?
పద్నాలుగు వేలు అడుగుతాను.
పద్నాలుగు వేలతో అడుగుతున్నారంట.
ఆరు వేల.
ఆరు పిల్లలనా? ఆరు పిల్లలను పద్నాలుగు వేలతో అడుగుతున్నారంట. ఇంకా చూద్దాం కట్టలు. ఇక్కడ ఒక కట్ట పట్టుకున్నారు వరుసగా పిల్లలు, మీడియం సైజులు, ఆరు నెలలు అటు ఉంటాయి. ఎంతనా? ఎంత చెప్తున్నారు? ధర ఎట్ట చెప్తున్నారు?
ఇరవై ఒకటి చెప్తాను.
ఇరవై ఒక్క వెయ్యి చెప్తానంట. అయ్యి ఫిక్స్ రేట్ ఉందా? తగ్గించుకుంటాడు జరిగినాయా. మేకలు ఉన్నాయి, బేరం అవుతున్నాయా? డీసీఎం వాళ్ళు అడుగుతున్నారు, తమిళనాడు వాళ్ళు. ఏ రేటుకి అడుగుతారో చూద్దాం. ఏ రేటుకి అడుగుతానా? ఏ రేటుకి అడుగుతానా? ఏ రేటు కంటున్నాడు? పిల్ల నాలుగు వేలు. చిన్న పిల్లలు, చిన్న పిల్లలు మూడు పిల్లలు ఏడున్నరకు అడుగుతున్నారు. తమిళనాడు వాళ్ళు డీసీఎం మొత్తం ఫుల్ చేసుకొని పోతారు వీళ్ళు. బస్సును ఆల్టర్నేట్ చేసినారు చూడండి వీళ్ళు, లారీ మాదిరి డీసీఎం చేసినారు. పెద్ద మేకలు ఎంత చెప్తున్నారో చూద్దాం. బేరంలో ఉన్నాడు, ఈరోజు చూద్దాం, అడుగుదాం మేకలు ఏ రేటు చెప్తాడు అనేది.
పిల్లలు దేశము ఫోటోలు మడవారు
పెద్ద పెద్ద మేకలు ఎంత అయిపోయాను?
ఉన్నాయా?
అదే ఎంత అయిపోయినట?
నాకు పదకొండు వేలు.
మేక పదకొండు వేలు ఒక్కొక్కటి. పిల్ల మేక వచ్చేసి పదకొండు వేలు. పిల్ల మేక పదకొండు వేలు.